హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఈరోజు అయితే రాగులతోటి వడియాలు చేశానండి. వడియాలైనా మన సైజుని బట్టి అప్పడాలైనా అనుకోవచ్చు. చాలా టేస్టీగా అనిపించాయండి. మా మామయ్యకైతే అన్ని వడియాల కంటే ఈ వడియాలే బాగా నచ్చాయంట. చాలా క్రిస్పీగా సూపర్గా వచ్చాయి. దానికోసం అయితే నేను ముందు రోజు నైటు, ముందు రోజు కాదు అంతకు ముందు రోజు నైటు ఇలా రాగులన్నీ తీసుకొని రాళ్ళు ఏమన్నా ఉన్నాయా అని చెక్ చేసి ఒక రెండు మూడు సార్లు కడిగి అయితే ఒక ఒక నైట్ అంతా ఒక పొగులంతా నానబెట్టానండి. ఇంకా తర్వాత రోజు నైట్ అయితే ఇలాగ ఒక గుడ్డలోకి అయితే కట్టి పెట్టాను. అయితే పొద్దున సాయంత్రం నీళ్ళు అయితే మార్చుకోవాలండి రాగుల్లో. ఒక మూడు రోజులు నానబెట్టుకుంటే మొలకలు వస్తాయంట మా అమ్మమ్మ అనింది. నాకు తెలియక నేనైతే ఒకటిన్నర రోజు నానబెట్టి మొలకల కోసం ఇలా కట్టాను. కానీ మొలకలేం రాలేదు, కానీ వడియాలు మాత్రం చాలా బాగా వచ్చాయి. తర్వాత రోజు పొద్దున్నే చూస్తే ఇలాగున్నాయి. ఇంక ఇవైతే ఫ్యాన్ కింద ఒక గుడ్డ పరిసి దానిపైన అయితే ఇలా రాగులన్నీ ఆరపెట్టేశాను. ఇవి బాగా ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని మనకి జల్లెడైతే పట్టుకోవాలి. ఇన్ని ఇన్ని రాగులు వేస్తే మెత్తగా మిక్సీ అవ్వలేదండి. అందుకని సగం సగం రాగులు అయితే వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక జల్లెడ తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే మిక్సీ పట్టుకుంటూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా మెత్తగా తెల్లగా వస్తుంది పిండి. నాకైతే మొత్తం రాగులు ఈ యొక్క గిన్నెడికైతే వచ్చిందండి. ఏ గిన్నెడికైతే మనకి పిండి వస్తుందో అదే గిన్నెతో నీళ్ళు, ఒక గిన్నె నీళ్ళు తీసుకొని ఒక దబర్లోకి అయితే వేసేసుకోవాలి. నేను ఒక స్టీల్ గిన్నె అయితే స్టవ్ పైన పెట్టుకున్నాను. అడుగు మందం ఉండే గిన్నె పెట్టుకోండి, అడుగు మాడకుండా ఉంటుంది. దానిలోకి అయితే టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం అంత వంట సోడా, జీలకర్ర వేసుకున్నానండి. ఈ ఎసురంతా బాగా మరగాలి. ఇలా బాగా మరిగేటప్పుడు మనం ఏ గిన్నెతో అయితే కొలిచి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని అయితే దీంట్లోకి వేసేసి ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి. మనం స్మాష్ చేస్తున్నట్టు కలిపామంటే ఉండలు కట్టవు, బాగా ఉండలు కట్టకుండా మెదిగిపోతుంది. కలర్ చూసి భయపడొద్దు. నేను అనుకున్నాను, నాకు ఫస్ట్ టైం అండి ఈ వడియాలు చేయడం. ఎవరో చెప్తుంటే విని సరే చేద్దామని అయితే చేస్తూ ఉన్నాను. ఇలా స్మాష్ చేస్తున్నట్టు గిన్నెకి అదిమినట్టు కలిపారంటే ఉండలు లేకుండా చాలా బాగా వస్తుంది. గట్టిగా అయిపోయినాక మూత పెట్టేశారంటే చూడండి ఈ విధంగా వస్తుందండి పిండి. మనం చేతికి అంటుకున్నా అంటుకోదు. ఈ పిండి అయితే కాస్త బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఒక చిన్న ముద్ద తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ అయితే పరుచుకున్నాను. ఇంకా మిద్దిపైకి తీసే తీసుకుపోయి మిద్దిపైనే పెట్టానండి వడియాలు అయితే నేను. ఇలా కవర్ పైన అయితే చిన్న చిన్న ఉండలు పెట్టేసి దానిపైన ఒక కవర్ వేసి గ్లాస్తో కానీ ఇలా చిన్న గిన్నెతో కానీ ఇలా మనకి ఎంత సైజు కావాలో అంత సైజుతో అయితే అప్పడాలు పెట్టుకోవాలి. ఈ రాగి వడియాలు ఎలా వస్తాయో ఎలా వస్తాయో అనుకుంటా ఉన్నాను. కానీ మా ఇంట్లో అందరికీ నేను ఇప్పటికి ఎన్ని రకాల వడియాలు పెట్టానో అన్ని రకాల వడియాల కన్నా ఇది ఇంకా చాలా బాగా నచ్చిందంట. రాగులు కదా అంత ఇష్టపడరేమో అనుకున్నాను, కానీ చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయండి. మిల్లెట్స్తో చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా రాగులతో అయితే ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి వడియాలు. ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రాగులు ఒంటికి చాలా మంచిది కదా, ట్రై చేయండి ఇలాగా.
ఇలాగైతే నేను అన్నీ ఒక ప్లాస్టిక్ కవర్ పైన అయితే ఇలా వడియాలన్నీ పెట్టేసుకొని ఒక్కరోజే అండి, ఒక్క రోజుకే బాగా ఎండిపోయాయి మిద్ది పైన అయితే. అలా ఫ్యాన్ కింద అయితే ఒక రెండు రోజులకి బాగా ఎండిపోతాయండి. చూడండి, ఇలా మిద్ది పైన అయితే లాస్ట్లో అయితే పెద్ద పెద్ద అప్పడాలు పెట్టానండి, ఒక నాలుగు అప్పడాలు. ఇలాగ అన్నీ ఎండిపోయాయి బాగా. ఇంక సాయంత్రానికి అయితే కిందికి తీసుకొచ్చేసాను. ఇంకా తర్వాత రోజు మధ్యాహ్నం అన్నంలోకి అయితే వేయించుతున్నానండి ఈ వడియాలు. వేయించి అందరికీ ఆ రోజు బెండకాయ పచ్చడి, బెండకాయ పచ్చడిలోకి వడియాలకి కాంబినేషన్ సూపర్గా నచ్చిందంట అందరికీ. మీరు ఖచ్చితంగా రాగులతో ఇలా రాగి వడియాలు ట్రై చేయండి. రాగులే అవసరం లేదండి, మీకు ఇంత పెద్ద ప్రాసెస్ అది అనుకునే పని అయితే మీరు రాగి పిండితో కూడా ఇలా అప్పడాలు వడియాలు ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మీకోసం ఒక మూడు నాలుగు అప్పడాలు వడియాలు అయితే చేసి చూపిస్తున్నాను. మనకి ఏగాయా లేదా అని ఎలా తెలుస్తుందంటే కొంచెం కలర్ బ్లాక్గా అవుతాయండి. అప్పుడు మనకి వడియాలు కానీ అప్పడాలు కానీ బాగా ఏగిపోయాయని అర్థం. చాలా టేస్టీగా క్రిస్పీగా సూపర్గా వచ్చాయి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది కమెంట్లో పెట్టండి. మీకు ఇంకేమైనా వడియాల రెసిపీస్ కావాలన్నా కమెంట్లో పెడితే నేను అదైతే చేసి చూపిస్తాను. చూడండి, ఇలా అనగానే బరుగు బరుగు అంట క్రిస్పీగా సూపర్గా వచ్చేసాయి. మీకు ఈ వీడియో నచ్చితే శాంతి చైత్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. వడియాలను అయితే బాగా ఎంజాయ్ చేయండి.